నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారండి?
తప్పకుండా అమ్మ. మకర రాశి వారికి ఈ యొక్క శని వక్ర దృష్టి వలన కొంత భార్యాభర్తలలో చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చును, లేదా కొంచెం ఏదో ఒక ఈగో ఫీలింగ్ పెరిగేటువంటి పరిస్థితి కానీ, మొత్తానికైతే భార్యాభర్తలలో కొంత కలహాలు అయితే గన్ షాట్ డెఫినెట్గా కూడా. రెండోది హెల్త్ ఇష్యూస్, చిన్నగా ఏమైనా స్టమక్ రిలేటెడ్ కానీ, లేదా పంటికి సంబంధించింది కానీ, ఏంటంటే నోటికి సంబంధించింది, లేదా ముక్కుకు సంబంధించింది, శ్వాసకు సంబంధించినవి ఏమైనా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే ఖచ్చితంగా కూడా పొంచి ఉన్నవి. ఇక మెయిన్ ఏమిటి అంటే వీరికి పంచమాత గురువు ఉండడం చేత డెఫినెట్గా కూడా అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్తాయి. ఒక సంతానం కోసం ఎదురు చూస్తున్న సంతానం కావచ్చును, లేదా సంతాన అభివృద్ధి కావచ్చును. మకర రాశికి సంబంధించినటువంటి పిల్లలకు వివాహం జరగటం లేదు అని ఎదురు చూస్తూ ఉన్న ఈ ఇయర్లో జరిగేటువంటి పరిస్థితి. మకర రాశి వారికి సంతానము మన వివాహం కావటం లేదు అనుకున్న వివాహం జరిగేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కూడా. ఎందుకంటే లగ్నాతు యొక్క శని దృష్టి వలన కొంత కలహాలు అయితే ఉన్నవి. ఇక జాబ్ రిలేటెడ్ మాత్రం మీరు అనుకున్నటువంటి గోల్ అయితే కొట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ఇంక్రిమెంట్స్ కావచ్చును, లేదా జాబ్లో ఏమైనా హైక్ పెరగాలి అని అనుకునేటువంటి సందర్భం కావచ్చును. ఈ 3 నెలలలో కొంత ఇబ్బందికరమైనటువంటి పని ఉంటుంది వాతావరణం. ఇక రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఖచ్చితంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు కూడా ఉన్నవి. ఎందుకంటే గత కొంతకాలంగా ఉంటున్నాం, ఏదో ఇల్లు చేంజ్ చేయాలనుకున్నా, లేదా ఒక గృహానికి సంబంధించి ఏమైనా ముందుకు వెళ్ళాలనుకున్నా, గృహంలో ఏమైనా వస్తువులు కొనాలి అని అనుకున్న పెద్ద పెద్ద వస్తువులు కానీ గృహాలంకరణకు సంబంధించినవి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంది.
అయితే ఇక్కడ విదేశీ ప్రయత్నం చేసే వాళ్ళకి
అబ్రాడ్ వెళ్ళేటువంటి వారికి కూడా బాగుంటుంది.
రైట్
పంచమ గురువు కదా,
అదే స్థానచలనం అన్నారు కదా, సో అట్లా
అదే తప్పకుండా అబ్రాడ్ వెళ్ళేటువంటి వారికి కూడా ప్రయత్నాలు ఖచ్చితంగా చేసుకోండి, ముందుకు వెళతాయి. అయితే ఇక్కడ మీ జాతకంలో 12వ దశ కానీ, 5వ దశ కానీ, లేదా 2వ భావం, 3వ భావం, ఇట్లా కొన్ని కొన్ని గ్రహాలు ఈ భావాలకు సంబంధించినటువంటి రాశులు అంటే ఈ మన గ్రహాలు 8వ స్థానం కానీ 6వ స్థానంతో కలిసి ఉండడం కానీ, లేదా ఈ దశలు ఇప్పుడు ఒకవేళ వస్తలేవు అనుకున్నా, ఇక పూర్తిగా వారి చార్ట్ అనేటువంటి చెక్ చేస్తేనే కరెక్ట్ రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా.
పర్సనల్ హారోస్కోప్ డెఫినెట్గా చెక్ చేయాలి
ఎందుకంటే మకర రాశికి పంచమాత గురువు అద్భుతం. ఇక్కడ ఎందుకు అద్భుతం అంటున్నాను అంటే 2023లో ఎట్లా ఉందని ధనస్సు రాశి వారిని అడగండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. మరి ధనస్సు రాశి వారు ఎవరు మాకేం తెలుసు అంటే బా అక్షరం మీద ఎవరున్నారో వాళ్ళు అడగండి. బా అక్షరం మీద ఎవరైతే ఉన్నారో బా బీ బు ఎవరైనా వారిని అడగండి 23లో ఎట్లా ఉంది, ఖచ్చితంగా వారికి బాగుంది. అలాంటి రిజల్ట్ మీకు ఇవ్వడానికి గురుగ్రహం వచ్చింది కనుక దీన్ని మీరు కాపాడుకోండి. మరి శని వక్ర దృష్టి మీ జాతకంలో కూడా శని భగవానుడు ఒకవేళ వక్ర దృష్టి ఉన్నట్టయితే తెలుస్తుంది. అక్కడ మీద శని అని చెప్పి శని మీద ఇక్కడ ఆర్ అని చెప్పి ఉంటుంది బ్రాకెట్లో. అట్లా మీ చార్ట్లో ఉన్నట్టయితే ఇబ్బంది అవుతుంది, అదైతే గమనించుకోండి.
అలా
ఆల్రెడీ గ్రాచారము వక్రము ఉంది, గోచారంలో వక్రము ఉన్నట్టయితే ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఏదో ఒక్కటి ఉంటే పర్లేదు, రిజల్ట్స్ బాగుంటాయి.
అవును.
రెండు ఉన్నాయి కాబట్టి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి అని అంటారు. రైట్, అలాగేనండి, ధన్యవాదాలు.
మహాదేవ్.